పంజాబ్ చిత్తు, 18 ఏళ్ల తర్వాత కప్పు కొట్టిన RCB. ఐపీఎల్ 2025 ఫైనల్ పోరులో పంజాబ్ కింగ్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడ్డాయి. అద్భుతమైన ఆటతో పంజాబ్ కింగ్స్ ను ఓడించి ఆర్సీబీ ఛాంపియన్ గా నిలిచింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సూపర్ విక్టరీతో కొత్త ఛాంపియన్ గా నిలిచింది. 18 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ రజత్ పాతిదార్ ఆర్సీబీకి తొలి ఐపీఎల్ ట్రోఫీని అందించాడు. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో జూన్ 3న ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ హోరాహోరీగా సాగింది. మొదట బ్యాటింగ్ చేసిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 190 పరుగులు చేసింది. పంజాబ్ కింగ్స్ ముందు 191 పరుగుల టార్గెట్ నుంచింది. భారీ టార్గెట్తో బరిలోకి దిగిన పంజాబ్ టీం వరుసగా వికెట్లు కోల్పోయి ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ బ్యాటర్లలో విరాట్ కోహ్లీ 43 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. కెప్టెన్ రజత్ పాతిదార్ 26 పరుగులు, మయాంక్ అగర్వాల్ 24 పరుగులు, లివింగ్స్టోన్ 25 పరుగుల ఇన్నింగ్స్లను ఆడారు. జితేష్ శర్మ 24 పరుగులు సాధించాడు. పంజాబ్ బౌలింగ్ విషయానికి వస్తే అర్షదీప్ సింగ్ 3 వికెట్లు తీసుకున్నాడు. అతను చివరి ఓవర్ అద్భుతంగా వేశాడు. కేవలం 3 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీసుకున్నాడు. అయితే మొత్తంగా తన 4 ఓవర్లలో 40 పరుగులు ఇచ్చాడు. జేమ్సన్ 3 వికెట్లు తీసుకున్నాడు. అజ్మతుల్లా ఓమర్జాయ్, వైశాఖ్, చాహల్లు తలా ఒక వికెట్ తీసుకున్నారు. 191 పరుగుల భారీ టార్గెట్ ముందు పంజాబ్ కింగ్స్ కు మంచి ఆరంభం లభించలేదు. మిడిల్ ఓవర్లతో పాటు చివరిలో కూడా మంచి బౌలింగ్తో ఆర్సీబీ పంజాబ్ను దెబ్బకొట్టింది. కీలకమైన ఫైనల్ మ్యాచ్లో కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ పెద్ద ఇన్నింగ్స్ ను ఆడలేకపోయాడు. ప్రియాంశ్ ఆర్య 24 పరుగులు, ప్రభ్ సిమ్రాన్ సింగ్ 26 పరుగులు చేశారు. జోష్ ఇంగ్లీష్ 39 పరుగుల ఇన్నింగ్స్ ను ఆడాడు. చివరి ఓవర్ వరకు సాగిన ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ 7 వికెట్లు కోల్పోయి 184 పరుగులు మాత్రమే చేసింది. శశాంక్ సింగ్ చివరి వరకు క్రీజులో ఉండి హాఫ్ సెంచరీ కొట్టాడు. కానీ పంజాబ్కు విజయాన్ని అందించలేకపోయాడు.